అందరికీ నమస్కారం. నా పేరు భార్గవి. మేము ప్రభుత్వ డిగ్రీ కళాశాల రమణపేట విద్యార్థులము. మేము ఎంచుకున్న అంశం డాక్టర్ కూరెళ్ల విఠలాచార్య జీవితం మరియు సాహిత్యము. ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశాలు: కూరెళ్ల విఠలాచార్య జీవితం గురించి తెలుసుకునుట, కూరెళ్ల రచనల విశిష్టతను తెలుసుకునుట, కూరెళ్ల సంఘ సంస్కరణ దృక్పథాన్ని తెలుసుకునుట, కూరెళ్ల జీవితం సాహిత్యం నుండి స్ఫూర్తిని పెంపొందించుకునుట. ఇప్పుడు కూరెళ్ల గారి బాల్యం మరియు విద్యాభ్యాసం గురించి తెలుసుకుందాము. డాక్టర్ కూరెళ్ల విఠలాచార్య గారు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జూలై తొమ్మిదిన యాదాద్రి భువనగిరి జిల్లా రమణపేట మండలంలోని తన మతామహుల గ్రామమైన నీర్నెమ్లలో కూరెళ్ల వెంకటరాజయ్య లక్ష్మమ్మ దంపతులు జన్మించారు. నీర్నెమ్ల, భువనగిరి, వెల్లంకి ప్రాంతాలలో విద్యాభ్యాసం గావించారు. తెలుగులో ప్రచురణలపై ఎంఫిల్ చేశారు. తెలుగులో స్వాతంత్రోద్యమ చిత్రణం అనే అంశంపై పరిశోధన చేసి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో డాక్టర్ పట్టా పొందారు. ఉపాధ్యాయుడిగా ఉపాధ్యాయుడిగా అధ్యాపకుడిగా పనిచేసే ఎంతోమంది విద్యార్థులను తన బోధన ద్వారా ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది స్వచ్ఛంద ఉద్యోగ విరమణ పొందారు. ధన్యవాదాలు. నా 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 తర్వాత విషయాన్ని నా స్నేహితురాలు తెలియజేస్తుంది.
అందరికీ నమస్కారం. నా పేరు సింధుష. విద్ కూరెళ్ల రచన ప్రస్తావన. విద్యార్థి దశలో తన రచన వ్యాసంగాన్ని శ్రీకారం చుట్టారు. కూరెళ్ల రచనలు: విఠలేశ్వర శతకం, మధుర కవి కూరెళ్ల పీఠికలు, కవితా చందనం, తెలంగాణ కావ్యాలు, సీసమాలిక, కూరెళ్ల వ్యాసాలు, తెల సద్ది మూటలు, దొందు దొందే, సింగి సింగడి, మన కథ బుర్రకథ, శిల్పాచార్యులు మొదలైనవి. మిగతా విషయాలు నా స్నేహితురాలు తెలియజేస్తుంది.
అందరి అందరికీ నమస్కారం. నా పేరు మనీష. కూరెళ్ల గ్రంథాలయ స్థాపన గురించి తెలియజేస్తున్నాను. రెండు లక్షల పుస్తకాలతో ఏర్పాటు చేసిన కూరెళ్ల గ్రంథాలయాన్ని రెండు కోట్లతో నిర్మించబడిన నూతన భవనాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిదిన రాష్ట్ర గవర్నర్ తమిళిసై సౌందరరాజన్చే ప్రారంభించారు. ఈ గ్రంథాలయం ఎందరో పరిశోధక విద్యార్థులకు దోహదపడింది. సుమారుగా పది మంది పరిశోధకులు ఈ గ్రంథాలయంలోని పుస్తకాలను తమ పరిశోధనకు ఉపయోగించుకొని డాక్టరేట్ పట్టాను పొందారు. ప్రధానమంత్రిచే ప్రశంస. ప్రధానమంత్రి మోడీ రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఇరవై ఆరున ఆదివారం రోజున రేడియో కార్యక్రమంలో మన్ కీ బాత్లో కూరెళ్ల విఠలాచార్య గురించి ప్రస్తావించారు. పొందిన పురస్కారం వాటిలో ముఖ్యమైనవి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి దాశరథి సాహిత్య పురస్కారం, మే తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున రాష్ట్రపతి ముర్ము ద్రౌపది ముర్ము చేతుల మీదుగా పద్మశ్రీ పురస్కారం. తర్వాత విషయాన్ని నా స్నేహితురాలు తెలియజేస్తుంది.
అందరికీ నమస్కారం. నా పేరు అఖిల. కూరెళ్ల గారి కవిత్వం విశిష్టత. కూరెళ్ల విఠలాచార్య గారు మానవతా దృక్పథంతో అనేక రచనలు చేసి జిల్లాలోనే గాక రాష్ట్ర స్థాయిలో ప్రసిద్ధిగాంచారు. వీరి కవితా రచనలు విఠలేశ్వర శతకం, శిల్పాచార్యులు, కాంటినెంటల్ రిపోర్ట్, దొందు దొందే ముఖ్యమైనవి. మానవతావాద రచనలైన జీవకారుణ్యం, విశ్వమానవ సాభ్రాతృత్వం, కులమత భేద నిరసన, మానవ ప్రాధాన్యం వంటి వాటిని తమ రచనల ద్వారా తెలియజేశారు. జీవకారుణ్యం. కూరెళ్ల విఠలాచార్య గారు తోటి మానవుల పట్ల మాత్రమే కాకుండా విశ్వంలోని సమస్త జీవుల పట్ల ప్రేమాభిమానాలను కలిగిన వారు. నిరుపేదలకు, అనాథలకు, బాధలో ఉన్న వారికి శక్తికి మించిన సహాయం చేసే కారుణ్య హృదయుడు. భువనగిరి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదువుతున్న రోజుల్లోనే గోవిలాపం వీరి జీవకారుణ్య హృదయానికి నిదర్శనంగా నిలిచింది. విశ్వమానవ సాభ్రాతృత్వం. మానవులంతా ఒక్కటే అన్న అభిప్రాయాన్ని కలిగిన వారు డాక్టర్ కూరెళ్ళ. మనలో మనకు భేదాలను చూపిస్తే వేదాలనైనా తిరస్కరిద్దాం అని చెప్పారు. నా తర్వాత విషయాలు నా స్నేహితురాలు వివరిస్తుంది.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రశాంతి. కులమత డాక్టర్ కూరెళ్ల గారి కులమత భేద నిరసన. కులాలు మతాలు మనం ఏర్పాటు చేసుకున్న వేయడమే మానవ అంతా ఒకటేనని చెప్తూ కులమత భేద నిరసన చేశారు. దేవుడు ఒక్కడే నివసించు దేశం ఒకటే అయినప్పుడు ఎవరో తలలేని వారు కులాలను సృష్టించారని అన్నారు. గడ్డి తిని జంతుజాలం కలిసిమెలిసి హాయిగా నిద్రిస్తుంది, కానీ జ్ఞానం ఉన్న మనుషులు ఎక్కువ తక్కువ భేదాలను ఎందుకు కలిగి ఉన్నారని ప్రశ్నించారు. కులమత వర్గ భేదాలతో మానవులు తమ గోతులు తామే తీసుకుంటున్నారని కులహయించుకుంటూ రాక్షసులుగా ప్రవర్తిస్తున్నారని కవి ఆవేదన వ్యక్తం చేశారు. దేవుని పేరు చెప్పుకొని బతుకుతున్న కుహానవాదులు సిద్ధాంతాన్ని ఎండగడుతూ దేవుడు ఎవరో నాకు తెలియదు, సత్యమే నా దైవ స్వరూపమని చెప్పారు. మిగతా విషయాలను నా స్నేహితురాలు చెప్పబోతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు భవాని. మానవ ప్రాధాన్యం, దైవ నిరసనం. నాకు నరుడే దైవమని నమ్మినవాడే మహానుభావుడని ఎలుగెత్తి చాటిన కవి డాక్టర్ కూరెల్ల. సమాజంలో జరిగే అన్యాయాలను, అక్రమాలను చూస్తూ ఏమీ చేయలేని దైవాన్ని సైతం నిరసించక మానలేదు. గుండు కొట్టించుకొని నీ గుండంలో మునిగితే చాలు, మా కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ అంతా పవిత్రం అవుతుందని వ్యంగ్యంగా చెప్పారు. మానవత్వమే డాక్టర్ కూరెల్లగా, డాక్టర్ కూరెల్లయ్య మానవత్వంగా తన రచనల ద్వారా నిరూపించుకున్నారు. ప్రాజెక్టు ప్రయోజనాలు. ఈ ప్రాజెక్టు వలన విద్యార్థులు స్వయంగా డాక్టర్ కూరెల్ల గారిని కలవడం జరిగింది. వారి గ్రంథాలయాన్ని సందర్శించడం జరిగింది. ముగింపు. తన జీవితాన్ని సామాజిక సేవకు, సాహిత్య సేవకు అంకితం చేసినటువంటి అరుదైన వ్యక్తిత్వం గలవారు డాక్టర్ కూరెల్ల. ఎటువంటి స్వార్థం లేకుండా తన జీవితాన్ని సమాజానికి అంకితం చేసినటువంటి నికార్సైన మానవతావాది. ఇటువంటి వ్యక్తి జీవితం, సాహిత్యం మా తోటి విద్యార్థులతో పాటు సమాజంలోని ప్రతి ఒక్కరికి తెలియజేయడమే ఉద్దేశంగా ఈ అంశాన్ని ఎంచుకోవడం జరిగింది. మాతో పాటు మా విద్యార్థులు కూడా ఏమాత్రం స్ఫూర్తి పొందినా మా ప్రాజెక్టు ప్రయోజనం నెరవేరినట్లుగా భావిస్తాం. ధన్యవాదాలు.